నమస్తే, this is Radhakrishna. Welcome to Volga News. ప్రస్తుతం అయితే ఏపీ ఎన్నికల ఫలితాలు నిజంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని బాధ కలిగించాయా? ఎస్, ఆయన కన్నీటి పర్యంతమయ్యేంత బాధ కలిగించాయంటే ఎలాంటి అతిశయోక్తి లేనే లేదు. ఎందుకంటే కర్ణుడి చావుకి సవా లక్ష కారణాలు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ ఫలితాలు చవి చూడడం వెనుక అనేక కారణాలు అయి ఉండొచ్చు. అవన్నీ పక్కన పెడితే ఇక చంద్రబాబు గెలవటానికి అంటే ఎన్డీఏ కూటమి గెలవడానికి ఖచ్చితంగా ఆయన విధిల్చినటువంటి సూపర్ సిక్స్ పథకాల మాదిరిగానే ఒక ఆరు సూత్రాలు అయితే ఆయన అవలంబించారా? ఆ ఆరు కూడా ఆయనకి ప్లస్ పాయింట్ అయ్యాయి అంటే కనుక ఎస్, ఖచ్చితంగా అవుననే అనే సందర్భం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ ఆరింటిల్లో మొట్టమొదటిగా ఆయన ఆయనకు అనుకూలించినది ఫస్ట్ మొట్టమొదటిగా ఆయన అరెస్టే ఆయనకి తొలిమెట్టుగా మనం పరిగణించాలి. ఎందుకంటే చంద్రబాబు యొక్క గ్రాఫ్ కావచ్చు, ఇటు జనసేనది కావచ్చు, అసలు సోదిలోనే లేనటువంటి బీజేపీని వీళ్ళందరినీ కలిపి ఒక కూటమిగా ఏర్పరచడానికి చంద్రబాబు అరెస్టే ఒక తొలి అడుగుగా మనం చెప్పక తప్పదు. ఎందుకంటే ఒక విజయానికి అనేక కారణాలు ఉంటాయిగా, ఆ కారణాలే మొదటిగా ఒక అరెస్టు రూపంలో ఆయన పార్టీ పరుగులు పెట్టిందా అక్కడి నుంచి అని అంటే కనుక ఖచ్చితంగా అవుననే చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఆయన అరెస్టు, ఎందుకంటే ఆయన అరెస్ట్ అయిన అనంతరం ఎక్కడా కూడా అది ఒక సెంటిమెంట్గా తనకు తాను భావించి ఎక్కడా కూడా బెయిల్ బెయిల్ని ఎక్కడ కూడా అప్లై చేసుకోలేనటువంటి పరిస్థితి. ఓన్లీ సెక్షన్ సెవెంటీన్ ఏ ప్రభుత్వం కక్షపూరితంగా పెట్టినటువంటి కేసుగా అభివర్ణిస్తూ ఆయన కోర్టు మెట్లెక్కారు తప్ప జైల్లో ఎన్ని రోజులు ఉండటానికైనా సరే ఆయన సంకోచించలేదు. సో ఫైనల్గా బెయిల్ అయితే వచ్చింది, అది వేరే విషయం. సో మొట్టమొదటిగా ఆయన యొక్క అడుగులు పడింది మాత్రం ఒక సెంటిమెంట్ అస్త్రంగా వాటెవర్ ఇన్నేళ్ల రాజకీయ కురువృద్ధుణ్ణి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఆయన్ని జైల్లో పెడతారా అంటూ కూడా, పైగా వాళ్ళ కుటుంబం నుంచి ఒక కన్నీటి పర్యంతమైనటువంటి ఒక కొన్ని బైట్స్ కావచ్చు, పవన్ కళ్యాణ్ ఒక మిత్రుడిగా, ఒక రాజకీయ మిత్రుడిగా ఉండి తనదైన శైలిలో ఒక మిత్ర పోరాటానికి మిత్ I mean మిత్రుడిగా ఉంటూ ప్రభుత్వంపై పోరాటానికి దిగడం కూడా నిజంగా ఆ క్షణమే చంద్రబాబుకి ప్లస్ అయింది. అదే ఈరోజు గెలుపుకి నాంది అయిందని కూడా చెప్పక తప్పదు. ఇక నెక్స్ట్, ఎప్పుడైతే ఆయన చంద్రబాబు జైలు నుంచి బయటకు వచ్చారో అప్పటికే చంద్రబాబు మరో ఎప్పుడైతే రిపీట్ ఇక నెక్స్ట్ కూటమి కూటమిని సక్సెస్ఫుల్గా సాగించడం. కూటమి అంటే ఎక్కడైనా సరే సీట్ల పొత్తులు కావచ్చు, వాటెవర్ కొన్ని వాళ్ళ పార్టీలు ఉండేటువంటి కొన్ని విధి విధానాలు కావచ్చు, వీళ్ళ పార్టీలో ఉండేటువంటి కొన్ని విధి విధానాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఆయన ఒక వ్యూహకర్తగా, ఒక చాణక్యుడిగా రాజకీయాలు నిలిపారంటే కనుక ఖచ్చితంగా చంద్రబాబు ఆ విషయంలో సక్సెస్ అయ్యారు. ఎందుకంటే ఖచ్చితంగా నలభై సీట్లతో ఖచ్చితంగా మేము నలభై సీట్లు ఖచ్చితంగా మేము సింగిల్గా పోటీ చేస్తే గెలుస్తాం అనేటువంటి పవన్ కళ్యాణ్ యొక్క ఖచ్చితంగా నలభై సీట్లలో గెలుస్తాం అనేటువంటి పవన్ కళ్యాణ్ యొక్క ధీమాని ఆయన పక్కన పెట్టి, ఆయన మాటలను పక్కన పెట్టి ఖచ్చితంగా పొత్తులో భాగంగా ఆయనకి ఒక ఇరవై నాలుగు సీట్లు ఇస్తే, అది కూడా తన మిత్రపక్షంగా ఉన్నటువంటి బీజేపీతో అప్పటికే అంటగాగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ ఇంకో రెండు మూడు సీట్లు తగ్గించుకుని మరి ఇరవై ఒక్క స్థానాలకి పరిమితం అవ్వటం. సో what ever ఆయన నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేయడం, what ever ఇప్పుడు ఆ గెలుపులో సుమారుగా అన్ని స్థానాలు ఒకటి రెండు స్థానాలు మినహా అన్ని స్థానాలు గెలిచేసినటువంటి పరిస్థితిగా నూట ముప్పై ఆరు స్థానాల్లో గెలుస్తున్నటువంటి పరిస్థితిగా చెప్పక తప్పదు. ఎందుకంటే కూటమిని సక్సెస్ చేయడంలో ఆయన ముఖ్య పాత్ర పోషించారు. బీజేపీ వాళ్ళకి ఇన్ని సీట్లు, జనసేన వాళ్ళకి ఇన్ని సీట్లు, తమకి నూట నలభై నాలుగు సీట్లు, వాటెవర్ ఇలాగా. సో ఆ క్రమంలోనే ఈరోజు ఇంతటి వేవ్లో దాదాపు వంద స్థానాలు పైబడి నూట పది స్థానాలు పైబడి వచ్చాయంటే చిన్న విషయం కాదు. కేవలం పది స్థానాలు లోపే, పది స్థానాలకి అధికార వైఎస్ఆర్సీపీ చతికిలు పడిపోయింది ఇంతటి వేవ్లో అంటే కూడా ఇది కూడా ఒక కారణంగా చెప్పక తప్పదు. ఎందుకంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత కావచ్చు, జగన్ తీసుకున్నటువంటి ఇన్ని సంక్షేమ పథకాల నిర్ణయాలు, ఇన్ని భవిష్యత్ కార్యాచరణ అమలు, ఇవన్నీ ఎక్కడ కూడా ప్రజల్ని ఏమాత్రం ఆకర్షించలేకపోయాయి. ఇది ఒక ఎత్తు. సో ఫస్ట్ ఈ సూపర్ సిక్స్ పథకాల్లో మొట్టమొదటిగా చంద్రబాబు అరెస్టుది ఆయనకి ఒక విజయానికి మెట్టయితే, రెండవది కూటమి, ఇక మూడవది మేనిఫెస్టో. ఇక కూటమిగా ఏర్పడిన తర్వాత ఒక ఉమ్మడిగా మేనిఫెస్టో రూపొందించడం. ఈ మేనిఫెస్టో రూపొందించడానికి ప్రముఖంగా వీళ్ళు ముగ్గురు అంటే బీజేపీ, టీడీపీ ఓవరాల్గా చూసుకుంటే కనుక ఒక సూపర్ సిక్స్ మేనిఫెస్టో అంటూ ఒకటి రిలీజ్ చేశారు. అది కూడా ఎలాంటిదంటే ఒక జగన్ మేనిఫెస్టోని కాస్తో కూస్తో అటు ఇటు స్టాటిస్టిక్స్ అంటే వాళ్ళకంటే గణనీయంగా పెంచుతూ అమౌంట్ అంటే డీబీటీ డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అన అనలేదు చంద్రబాబు, కానీ వాళ్ళకి ఇచ్చేటువంటి అమౌంట్ పెంచడంలో కావచ్చు, మెగా డిఎస్సి నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కావచ్చు, ఉద్యోగస్తుల విషయంలో కొన్ని ఇవి కావచ్చు, వాటెవర్ ఇవన్నీ కూడా ఈరోజు సూపర్ సిక్స్ అంటూ కూడా చంద్రబాబు రావడం అనేది జరిగింది. సో మెగా డిఎస్సిపై తొలి సంతకం కావచ్చు, సామాజిక పింఛన్లు నాలుగు వేల రూపాయలకు పెంపు, అది కూడా ఈ ఏడాది ఏప్రిల్ నుంచే వర్తించేలాగంటే ఏరియర్స్ సైతంగా ఇస్తాం, మీకు ఎలాంటి ఢోకా లేదు అంటూ, మరోవైపు ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, దివ్యాంగులకు పింఛన్ ఆరు వేలకు పెంచారు. అలాగే బీసీలకు యాభై ఏళ్ళకి నాలుగు వేల రూపాయలు పెన్షన్, అంటే వాళ్ళకి అరవై ఏళ్ళు అవసరం లేదు, బీసీలు అయితే యాభై ఏళ్ళకి పెన్షన్ వచ్చేలాగా ఆయన మేనిఫెస్టో ఒకటి పెట్టారు, మేనిఫెస్టోలో పెట్టారు. ఇక పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు, యువతకు ఏటా నాలుగు లక్షల చొప్పున ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున భృతి, తల్లికి వందనం కింద చదువుకుంటున్న పిల్లలకు ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను వేలు. ఇక్కడే ఇటువంటి విషయాల్లోనే ఖచ్చితంగా జగన్కి చంద్రబాబుకు ఉన్నటువంటి తేడా ఏమిటంటే, ఆల్రెడీ బడికి పంపించే తల్లులకు ఒక్కొక్కరికి పదిహేను వేలు అని అన్నారు ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాకపోతే కుటుంబంలో తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా సరే ఒక్క బిడ్డకి గత ప్రభుత్వం పదిహేను వేలు ఇచ్చినటువంటి సందర్భం అమ్మఒడి పథకం కింద. కాకపోతే తమ ప్రభుత్వం వస్తే అలా కాదు, మీ దగ్గ మీకు పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి కింద అంటే I mean తల్లికి వందనం పేరుతో అన్ని అందరి పిల్లలకి కూడా ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున మేము వేస్తామంటూ కూడా ఇప్పుడు మేనిఫెస్టోలో ప్రకటించారు. రైతులకు ఏడాదికి ఇరవై వేల చొప్పున పెట్టుబడి సాయం. ఆల్రెడీ రైతు భరోసా పేరుతో పదమూడు వేల ఐదు వందలు ఎంతో గత ప్రభుత్వం ఇస్తుంటే ఇప్పుడు దాన్ని ఇరవై వేల చొప్పున రైతులకు ఏడాదికి ఇరవై వేల చొప్పున పెట్టుబడి సాయం. ఇక వాలంటీర్లకు గౌరవ వేతనం పదివేల రూపాయలకు పెంపు. అసలు వాలంటీర్ల వ్యవస్థనే తీసేస్తాం అన్నటువంటి, ఆ పైగా వాలంటీర్స్ క్రిమినల్స్ అంటూ కూడా పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, చంద్రబాబు వ్యాఖ్యలు కావచ్చు, తొలుత వాళ్ళు మళ్ళీ సమీక్ష జరుపుకున్నట్టుకున్నారు ఈ యొక్క మేనిఫెస్టోకు ముందు. లేదు లేదు వాలంటీర్ వ్యవస్థను ఉంచితే ఖచ్చితంగా ఉంచుతాం, ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఐదు వేల రూపాయల గౌరవ వేతాన్ని గౌరవ వేతనాన్ని పదివేల రూపాయలకు పెంచుతాం అంటూ కూడా మేనిఫెస్టోలో పెంచడం కూడా అది ఒక ప్లస్ పాయింట్, ఆయన యొక్క గెలుపుకి తార్కాణంగా చాలామంది చెబుతున్నారు. ఇక పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల ఇళ్ల స్థలం అలాగే నిర్మాణం చేసిస్తామని హామీ ఇచ్చారు. ఇక ఇసుక ఉచితం, బీసీల రక్షణకు ప్రత్యేక చట్టం. ఇసుక గురించి మాట్లాడాలంటే గనక గత గవర్నమెంట్లో, అంటే ఈ గవర్నమెంట్ కాకుండా ఆనాడు రెండు వేల పద్నాలుగు గవర్నమెంట్లో చంద్రబాబు ప్రభుత్వ హయాంలోనే కాస్తో కూస్తో ఇసుక దొరికేది, ఖచ్చితంగా అందుబాటులో ఇసుక ఉండేది. సో భవన నిర్మాణ కార్మికులు చాలామంది ఉంటారు. సో ఆర్థికంగా బలపడ్డానికి, సమాజంలో ఎంతో కొంత నిలదొక్కుకోవడానికి, అలాగే ఉన్న చోటే అంటే పుట్టిన చోటే ఎక్కడా కూడా వేరే చోటే వెళ్లకుండా కాస్తో కూస్తో పని చేసుకోవడానికి వెసులుబాటు కల్పించేది ఒక ఇసుకని చాలామంది చెప్తూ ఉంటారు. సో భవన కార్మికులు అంటే ఉన్న చోటే పుట్టిన చోటే కాస్తో కూస్తో పని చేసుకునేటువంటి ఆ కార్మికులందరికీ కూడా ఈరోజు మాకు రక్షణ లేకుండా పోయింది, ఇసుకని అమాంతం అంతంత రేట్లు పెట్టి పెంచేశారు, ఎవరు కొనేందుకు దిక్కులేదు. మరోవైపు భవన నిర్మాణ కార్మికులు భోజన వసతి కూడా వాళ్ళకి లేకుండా పోయింది. అందుకే పొట్ట చేత పట్టుకుని వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయారంటూ కూడా జగన్ ప్రభుత్వ హయాంలో అనేక ఆరోపణలు వినిపించాయి. సో మళ్ళీ ఈ ఇసుకని ఈ ఇసుక టాపిక్ని తీసుకుని ఇసుక ఉచితం అంటూ కూడా వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇక ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్, స్వచ్ఛమైన తాగునీటి సరఫరా, భూ హక్కు చట్టం రద్దు, కరెంటు ఛార్జీలు పెంచబోమని హామీ. భూ హక్కు చట్టం రద్దు, ఈ భూ హక్కు చట్టం రద్దు అనేది తర్వాత కరెంట్ ఛార్జీలు పెంచబోమని హామీ, ఇది ఒకటి. ఇక చేనేత కార్మికులకు మగ్గం ఉంటే రెండు వందలు, మరమగ్గాలు ఉంటే ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, పెళ్లి కానుక కింద లక్ష అందజేత, విదేశీ పథకం పునరుద్ధరణ. యాక్చువల్గా జగన్ గవర్నమెంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన అని ఒక పథకం ఉండేది. ఆ పథకాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే ప్లేస్లో జగనన్న విదేశీ విద్యా దీవెన అంటూ చేర్చడం, పైగా విదేశీ విద్యా దీవెన అనే పథకాన్ని తూట్లు పొడిచింది జగన్ సర్కార్ అంటూ కూడా ప్రస్తుతం నిన్నటి వరకు ప్రధాన ప్రతిపక్ష హోదా కలిగినటువంటి చంద్రబాబు, అలాగే మరొక వైపు పవన్ కళ్యాణ్, ఇటు బీజేపీ కూడా ఎన్నో ఆరోపణలు గుప్పించారు. మళ్ళీ విదేశీ విద్య పథకం పునరుద్ధరిస్తాం మా గవర్నమెంట్ వస్తే అంటే ఆ ఆ మేనిఫెస్టో అది కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. పండుగ కానుకలు మళ్ళీ ప్రారంభం, నాణ్యత లేని మద్యాన్ని అరికట్టి ధరల నియంత్రణ. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి అత్యధిక మైనస్ పాయింట్ ఏంటంటే దశల వారీగా మద్యపాన నిషేధం అమలు చేస్తామన్నారు. కానీ చంద్రబాబు ప్రభుత్వం ఆనాడు తన మామగారు ఎన్టీఆర్ హయాంలో మద్యపాన నిషేధం ఉంటే దాన్ని పూర్తిగా ఎత్తివేశారు ఆనాడు చంద్రబాబు. అటువంటి చంద్రబాబు మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ దశల వారీ మద్యపాన నిషేధం అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ మద్యం ద్వారానే ఒక అక్రమార్గంలో కొన్ని వేల కోట్లు సంపాదించి ఎలక్షన్స్కి ఖర్చు ఖర్చు పెట్టారన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. సో ఇవన్నీ పక్కన పెడితే దశల వారీ మద్యపాన నిషేధం అన్నారు, ఏం చేశారు అని అంటూ కూడా మహిళలు కావచ్చు, మరోవైపు పురుషులు కావచ్చు, మద్యం ప్రియులు సాక్షాత్తుగా వెక్కిరించినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిని. సో ఇది చాలా బూమరాంగ్ అయినటువంటి పరిస్థితి. సో ఈ రకంగా చూసుకుంటే నాణ్యత లేని మద్యాన్ని అరికట్టి, అంటే నాణ్యత ఉన్న మద్యాన్ని అతి తక్కువ ధరలకి మీ అందుబాటులో తీసుకొస్తామని ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా మద్యం ప్రియులు కూడా చాలామంది యాంటీగా ఉన్నారు జగన్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన పైన. ఇక ఆక్వా రైతులకు రూపాయిన్నరకి విద్యుత్ యూనిట్ విద్యుత్, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పథకాల పునరుద్ధరణ, చేనేతలకు ప్రత్యేక విధానాలు పథకాలు, ఆలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేల రూపాయల గౌరవ వేతనం, మత్స్యకారులకు వేట విరామ సమయంలో ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం, రెండు వందల పదిహేడు జీవో రద్దుకు హామీ, బోట్ల మరమ్మతులకు ఆర్థిక సాయం, స్వర్ణకారులను ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారిని ఆదుకుంటాం, డ్వాక్రా సంఘాలకు పది లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తాం, చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు, ఆడపిల్లల విద్య కోసం కలలకు రెక్కలు పథకం ప్రారంభం. ఇక స్టార్టప్స్, ఎంఎస్ఎంఈలు, అంకుర సంస్థలకు పది లక్షల రాయితీ, ఎన్డీఏ తెచ్చిన పది శాతం ఈబీసీ రిజర్వేషన్లు అమలు, చట్టసభల్లో బీసీలకు ముప్పై శాతం రిజర్వేషన్ల కోసం కేంద్రంతో సంప్రదింపులు, బీసీ సబ్ ప్లాన్ ద్వారా ఐదేళ్లలో కోటి యాభై లక్షల కోట్ల ఖర్చు, లక్ష యాభై లక్ష యాభై వేల కోట్ల ఖర్చు. ఇక ఉద్యోగుల సిపిఎస్ను సమీక్షించి సరైన పరిష్కార మార్గం. ఇక ఇందాక మద్యం ప్రియుల గురించి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఉద్యోగుల గురించి కూడా మనం చర్చించుకోవాలి. మేనిఫెస్టోలో అవే ఎక్కువ ఇంపాక్ట్ చేశాయి, ఇటు ఉద్యోగులను కావచ్చు, నిరుద్యోగులను కావచ్చు. ఉద్యోగుల విషయం ఇప్పుడు నేను ప్రస్తావిస్తాను. నిరుద్యోగుల కోసం నిరుద్యోగుల కోసం అయితే ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తాం, ఇన్ని పోస్టులు కూడా మేము మంజూరు చేస్తామని కూడా చెప్పారు. ఇక మద్యం ప్రియుల విషయానికి వస్తే కనుక మేము నాణ్యమైన మద్యాన్ని తీసుకొచ్చి అతి తక్కువ ధరల్లోకే మీకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. ఇక ఉద్యోగుల విషయానికి వస్తే కనుక ఆనాడు ప్రజల్లో ఉండి పాదయాత్ర చేస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఉద్యోగస్తులు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. మా సిపిఎస్ మీ గవర్నమెంట్ వస్తే కనుక మా సిపిఎస్ని రద్దు చేయండి అని అని ఖచ్చితంగా నేను అధికారంలోకి రాగానే సిపిఎస్ని రద్దు చేస్తానన్నారు. కానీ అది చేయకపోగా జీపీఎస్ అంటూ ఒకటి విధానాన్ని తీసుకొచ్చి ప్రభుత్వ ఉద్యోగుల ఆగ్రహావేశాల్ని ఆయన చవిచూశారు. ఆయన ఓటమికి కారణం అదే చంద్రబాబు గెలుపుకి పరోక్షంగా కారణం అయ్యిందనేది కూడా చాలామంది చెప్తున్నటువంటి మాట. అటువంటి ఉద్యోగులకి ఈరోజు చంద్రబాబు తన మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అంశం ఏమిటంటే ఉద్యోగుల సిపిఎస్ సమీక్షించి సరైన పరిష్కార మార్గం, ఇది కూడా వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. అలాగే అవుట్సోర్సింగ్ అంగన్వాడీ ఉద్యోగులకు న్యాయం, కాపు సంక్షేమం కోసం పదిహేను వేల కోట్లు ఖర్చు చేస్తాం, ఆదరణ పథకం కింద ఏటా ఐదు వేల కోట్లతో పరికరాలు, అగ్రవర్ణాల్లో ఉండే పేదలకు కూడా న్యాయం, ఇప్పటికే మంజూరు చేసిన స్థలాల్లో ఇల్లు కట్టించిస్తాం, దోబీ ఘాట్లకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, గీత కార్మికులకు మద్యం దుకాణాల్లో పది శాతం రిజర్వేషన్లు, వడ్డెరలకు క్వారీల్లో పదిహేను శాతం రిజర్వేషన్లు, రాయల్టీ, సీనరీజీల్లో మినహాయింపు, జర్నలిస్టులకు అక్రిడేషన్ల విషయంలో కూడా నిర్ణయం, మంచి చేస్తామని హామీ, న్యాయవాదులకు ప్రభుత్వ స్టైఫండ్ కింద పదివేల రూపాయలు, లా అండ్ ఆర్డర్ విషయంలో సరైన నిర్ణయాలు, రాజధానిగా అమరావతి కొనసాగింపు, ప్రతి మండలంలో జనరిక్ మందుల దుకాణాలు. యా దీనికంటే ముందు రాజధానిగా అమరావతి కొనసాగింపు. ఇప్పుడు ఒక విషయం ప్రస్తావించాలి. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆ టైంలో కాకపోతే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధానిగా ప్రకటించినప్పుడు, ఆ రోజు ఏదైతే చంద్రబాబు ప్రభుత్వం ఉందో ప్రకటించినప్పుడు ఎస్ నేను దీనికి అంగీకరిస్తున్నటువంటి అంగీకరిస్తున్నాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలోకి రాగానే మూడు రాజధానుల నిర్ణయం తీసుకున్నారు. అది ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ కాకపోగా అదే ఆయనకు బూమరాంగ్ అయింది. ఉదాహరణకి కృష్ణా గుంటూరు జిల్లాల విషయాన్ని చూసుకుంటే గనక ఖచ్చితంగా ఎంపీ స్థానాలతో పాటు ఎమ్మెల్యేల స్థానాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితి అయితే కనిపించింది. కేవలం అమరావతి రాజధానిగా ఆయన ఆ విషయంలో యూటర్న్ తీసుకోవడం మూలాన. సో రాజధానిగా అమరావతిని కొనసాగిస్తామని చంద్రబాబు తన ఉమ్మడి మేనిఫెస్టోలో పొందుపరిచారు. ఇక ప్రతి మండలంలో జనరిక్ మందుల దుకాణాలు, అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక మొట్టమొదటిగా చేసిన తప్పు ప్రజాభవన్ని కూల్చడం, మరోవైపు అన్నా క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లేకుండా చేసి పేదవాడి పొట్ట కొట్టారు. కనీసం బుక్కెడన్నం పెట్టే ఈ అన్నా క్యాంటీన్ల పథకాన్ని కనీసం పునరుద్ధరించండి అని మొక్కుకున్నా కూడా జగన్ కనికరం చూపలేదనేది కూడా చాలా ఆరోపణలు అయితే వచ్చాయి. మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని చంద్రబాబు తన మేనిఫెస్టోలో ప్రకటించారు. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా, ఆల్రెడీ ఇప్పుడు ఇరవై లక్షలు ఉంది ఆరోగ్యశ్రీకి సంబంధించి, దీన్ని ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అందరికీ డిజిటల్ హెల్త్ కార్డులు, విజయవాడలో హజ్ హౌస్ నిర్మిస్తాం. ఇది ముస్లిం మైనార్టీలకి ఎంతో ఆనందదాయకమైనటువంటి విషయం. ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని ఇటు నిరుద్యోగులకి చెప్పినటువంటి మాట. సో ఓవరాల్గా ఈ సూపర్ సిక్స్ ఈ పథకాలు ఏమైతే ఉన్నాయో, ఫస్ట్ మనం ఏమనుకున్నాం, చంద్రబాబు అరెస్ట్ ఆయన విజయంలో ఒక మెట్టయితే, ఆయన విజయానికి ఒక మెట్టు అయితే, నెక్స్ట్ కూటమిని కూటమిగా ఏర్పడి వాటిని సక్సెస్ చేయడంలో ఆయనకి మరో మెట్టుగా దాన్ని అభివర్ణించక తప్పదు. ఆ తర్వాత కూటమిగా ఏర్పడిన తర్వాత ఉమ్మడి కార్యాచరణ, ఉమ్మడి మేనిఫెస్టో అంటూ ఒక సూపర్ సిక్స్, ఇప్పటి వరకు మీకు చదివి వినిపించిందంతా కూడా సూపర్ సిక్స్ మేనిఫెస్టో. ఈ సూపర్ సిక్స్ మేనిఫెస్టో అంతా కూడా ఆయనకి కలిసి వచ్చిందా అని అంటే కనుక ఎస్, ఖచ్చితంగా ఈ మూడు ఈ త్రీ స్టెప్స్ ఒక ప్రధాన కారణంగా చెప్పుకుంటే, నాలుగవది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఎందుకంటే ప్రధానంగా ఆయన ప్రచారంలో వెళ్తున్నటువంటి పరిస్థితి, ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఢీ కొట్టాలంటే ఏ విధంగా ఢీ కొట్టాలి, ఎక్కడ ఏమి తప్పు చేశారు అనేవి ఆరోపణలు ఇవేమీ తెలియకపోయినా సరే ఆయన అందుకున్నటువంటి ఒకే ఒక అస్త్రం, ఉమ్మడి విమర్శనాస్త్రం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అది కేంద్రం తీసుకొచ్చినటువంటి చట్టమే అయినా కూడా ఆయన కూడా చెబుతూ వచ్చారు జగన్, మిగతా రాష్ట్రాల్లో ఇది కేంద్రం తీసుకొచ్చినటువంటి చట్టం, మిగతా రాష్ట్రాల్లో అమలుపరిస్తే మేము అమలుపరుస్తామని చెప్పారు తప్ప మేము ముందుగా అమలుపరిచేస్తాం, కేంద్రానికి మా మద్దతు ఏమి ఉండదని ఏనాడు ఆయన చెప్తూ వచ్చారు. మిగతా రాష్ట్రాల్లో అమలు చేస్తే ఆ తర్వాతే ఏపీలో అమలు చేస్తామని జగన్మోహన్ రెడ్డి చెప్పగా, దీన్ని కరెక్ట్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటూ చంద్ర జగన్మోహన్ రెడ్డి భూ యజమానులకి ఒక కుచ్చుటోపి పెడుతున్నారు. ఖచ్చితంగా ఇప్పటికే ప్రభుత్వ ఆస్తుల్ని ఇప్పటికే ప్రభుత్వ ఆస్తుల్ని వాటి యొక్క పత్రాల్ని తాకట్టు పెట్టి మరీ డబ్బులు లేక ఎఫ్ఆర్బిఎం ఎఫ్ఆర్బిఎం గైడ్లైన్స్కు మించి అప్పులు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించినటువంటి ఆస్తుల పత్రాలు కూడా తెచ్చి ఈ యొక్క సంక్షేమ పథకాలకి తమ యొక్క సొంత డబ్బా ఖర్చులకి పెడుతున్నటువంటి పరిస్థితి అంటూ కూడా చంద్రబాబు ఆరోపించి, చివరికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో పాటు, ఎందుకంటే పాస్బుక్స్ పైన ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఫోటో కూడా ఉండటం, అంటే బొమ్మ కూడా ఉండటం ఆ ఫ్రంట్ పేజీ పైన ఎన్నో అనుమానాలకు తావిచ్చింది. ఆ అత్యుత్సాహమే, జగన్ అత్యుత్సాహమే వాళ్ళకి అడ్వాంటేజ్ అయ్యిందా అని అంటే కనుక ప్రచారంలో ఎస్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఖచ్చితంగా ఉపయోగపడిందని చెప్పుకోవచ్చు. సో ఈ క్రమంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దానిపైన కరెక్ట్గా ప్రొజెక్ట్ చేయలేకపోయారు. అధికార వైఎస్ఆర్సీపీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నా కనిపించారు తప్ప ఎక్కడ కూడా కొడాలి నాని కావచ్చు, ఎందుకంటే పేరు నాని కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒకప్పుడు ప్రత్యర్థి పార్టీకి ఉన్నటువంటి టీడీపీ పైన విరుచుకుపడిన విరుచుకుపడినటువంటి సందర్భాలు మనం ఎన్నో చూసాం. అటువంటి నేతల్లో కొడాలి నాని, ఆర్కే రోజా, పేరు నాని, గుడివాడ అమర్నాథ్, వాటెవర్, ఇటువంటి వ్యక్తులందరూ కూడా నోరు విప్పకపోవడం, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో గెలిస్తే చాలు అనుకున్నటువంటి తరుణంలో అది ఒక బూమరాంగ్ అయిపోయింది జగన్కి. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది జనాలు నమ్మారా అంటే కనుక ఎస్, చాలామంది రాజకీయ విశ్లేషకులు, చాలామంది సర్వే సంస్థలు వాళ్ళ యొక్క రిపోర్ట్స్ ఇవన్నీ తెప్పించుకు చూస్తే కనుక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చంద్రబాబు ఎత్తుకోవడం, ఇది ఒక అక్రమ చట్టం అంటూ కూడా జగన్పై బురద జల్లడం ఆయనకి అతిపెద్ద అడ్వాంటేజ్గా చాలామంది చెప్తున్నారు. సో ఓవరాల్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక నాలుగో మెట్టుగా మనం చెప్పక తప్పదు. ఇక ఐదో మెట్టు కుటుంబంలో కలహాలు. నిజంగా చెప్పాలంటే ఎవరి కుటుంబంలో అయినా కలహాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ మనలాంటి మధ్యతరగతి, మనలాంటి బీపీఎల్ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల కుటుంబాల్లో ఏదైనా జరిగితే మిగతా కుటుంబాల వాళ్ళు దానిపైన ఎఫెక్ట్ పడదు, దాని గురించి పెద్దగా చర్చించుకును లేరు, చర్చించుకోను ఉండరు. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనగానే మనకు ముందుగా గుర్తు వచ్చేది డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి. పేదలకు ఎంతో చేశారు. ఒక విద్య విషయంలో ఫీజు రీయింబర్స్మెంట్, ఒక పేద విద్యార్థి ఒక బీటెక్ చదువుకునేంత వరకు వెళ్ళి ఒక ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని సృష్టించారు. పేదవాడి గుండె ఆగకూడదు, బతకాలి అన్న ఒక సదుద్దేశంతో వైద్య వైద్యంలో ఒక సమూల మార్పులు తీసుకొచ్చి ఆరోగ్యశ్రీ పథకాన్ని, దేశంలోనే ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చి అంబులెన్స్ వ్యవస్థను ఒక ప్రతిష్టాత్మకంగా, అంటే మనకి జరిగిన ప్రమాదం జరిగిన సమయంలోనే వెంటనే చేరేలాగా ఒక వ్యవస్థను తీసుకొచ్చి ఆరోగ్యశ్రీకి సంబంధించి గుండె ఆగకూడదన్న, పేదవాడి గుండె బతకాలన్న అకుంఠిత దీక్షతో ఒక ఆరోగ్యశ్రీని తీసుకొచ్చారు. సో అటువంటి కుటుంబాన్ని నుంచి వచ్చినటువంటి వ్యక్తికి రెండు వేల నాలుగులో పట్టం కట్టారు వైఎస్ రాజశేఖర రెడ్డికి. రెండు వేల తొమ్మిదిలోనూ కూడా అంతటి ఘన విజయాన్ని అందించినటువంటి ప్రజలు ఈసారి ఖచ్చితంగా ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టారు కదా జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి పట్ల చాలా ఖచ్చితంగా వేస్తారు అనుకున్నటువంటి తరుణంలో ఆ ఇంటి నుంచే పొగ వచ్చిందని అంటే కనుక ఎస్, ఖచ్చితంగా వ్యక్తిగత కారణాలు కావచ్చు, ఆస్తులు కావచ్చు, వాటెవర్, ఇవన్నీ కూడా తన చెల్లి మూలంగా షర్మిల, ఆనాడు జగనన్న వదిలిన బాణంగా చెప్పుకుంటున్నటువంటి షర్మిల ఈరోజు కాంగ్రెస్ వదిలిన బాణంగా చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం చెప్తున్నటువంటి పరిస్థితి. సో సొంత ఇంట్లోనే, అంటే ఇంట గెలిచి బయట గెలవ బయట గెలవాలి అని అంటారు. సో ఇంట్లోనే గెలవలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా బయట అనేక విమర్శలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా వైఎస్ వివేకా హత్య కేసుకు సంబంధించి సాక్షాత్తు ఆయన గారి కూతురు, అంటే వైఎస్ వివేకా కూతురు సునీత సాక్షాత్తు ఇక్కడ షర్మిలకి మద్దతు పలకటం, ఇవన్నీ కూడా రాయలసీమలో కాస్త గ్రాఫ్ తగ్గడానికి ఒక ప్రధాన కారణమైంది. మరొక వైపు వైఎస్ విజయమ్మ అవినాష్ రెడ్డికి ఓటు వేయొద్దు, వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డికి ఓటు వేయొద్దు, షర్మిలకి మా షర్మిలమ్మకు ఓటు వేస్తే డాక్టర్ వైఎస్ఆర్ అంటే నా భర్తకు ఓటు వేసినట్టు లెక్క అంటూ కూడా ఆమె ఒక వీడియో కూడా బయటికి విడుదల చేయడం కూడా ఇది జగన్ గ్రాఫ్ను తగ్గించి ఆటోమేటిక్గా ప్రజల్లో ఒక అపోహ సృష్టించడానికి ఒక కారణం అయిందని అంటే కనుక ఎస్ ఖచ్చితంగా ఒక కారణం. ఇది పరోక్షంగా చంద్రబాబు మెజార్టీకి ఒక బలంగా చేకూరింది అనేది ఒక ఐదో పాయింట్గా మనం చెప్పక తప్పదు. ఇక ఆరో ఆరో విషయం, చంద్రబాబు కష్టంలో ఉన్నప్పుడు ఫ్యామిలీ అంతా కలిపి తమ వంతుగా కష్టం పడి పడిందా రోడ్డు మీదకి వచ్చి అని అంటే కనుక ఎస్ ఖచ్చితంగా ఆయన జైల్లో ఉండగా ప్రతి ఒక్కరు ఇటు బాలకృష్ణ, లోకేష్, ఆయన చిన్నల్లుడు బాలకృష్ణ చిన్నల్లుడు భరత్ కావచ్చు, ఆయన భార్య భువనేశ్వర్ కావచ్చు, ఆవిడ ఎన్నో మాటలు అనిపించుకున్నారు. వల్లభనేని వంశీ ఆల్రెడీ లోకేష్ తన కొడుకు, అదే చంద్రబాబు కొడుకు కాదు వేరే వాళ్ళకు పుట్టినవాడు కొడుకు అంటూ కూడా ఆయన ఎంతో మాట్లాడినటువంటి సందర్భం, అది కూడా అది బూమరాంగ్ అయిపోయినటువంటి సందర్భం. అది వల్లభనేని వంశీ నేను అలా అనలేదని తర్వాత చెప్పుకున్నా కూడా what ever ఇన్ని ఆల్రెడీ ఆయన జైల్లో ఉండగా అంతకుముందు what ever ఇవన్నీ కూడా ఒక మరోవైపు బ్రాహ్మణి కూడా, మరోవైపు లోకేష్ కూడా తండ్రిని కాపాడుకోవడం కోసం అటు ఢిల్లీ, ఇటు హైదరాబాద్, ఇటు విజయవాడ తిరగడంలో కావచ్చు, భర్త బిజీ, నారా లోకేష్ బిజీలో ఉండగా ఇటు నారా బ్రాహ్మణి కూడా కాస్తో కూస్తో ప్రజల్లో చైతన్యం నింపడానికి, ప్రజల్లో అంటే ప్రజలను కాదు ఇక్కడ కార్యకర్తలను ఉద్దేశించి కార్యకర్తల్లో నిరుత్సాహం రాకుండా ఉండటం కోసం తన వంతు పాదయాత్ర చేపట్టడం, మరోవైపు ఆ చంద్రబాబు అరెస్టుతో ఆగిన గుండెలను కుటుంబాలను ఆదుకోవడంలో మరోవైపు భువనేశ్వరి ఒకవైపు యాత్ర కూడా చేపట్టడం, నియోజకవర్గాల వారీగా ఎక్కడెక్కడ చనిపోయారో అక్కడికి వెళ్ళి ఆయా కుటుంబాలకి ఆర్థిక సాయం అందించడం, ఇటువంటి కార్యక్రమాలు చేయడం కూడా ఆ రోజు అంటే ఎలక్షన్స్ బిఫోర్ ఇవన్నీ కూడా జరిగాయి. సో ఇవన్నీ కూడా చాలా ప్లస్ పాయింట్స్. సో ఓవరాల్గా చెప్పాలంటే చంద్రబాబుకి తన కుటుంబం, ఆ చంద్రబాబు ఆపదలో ఉన్నప్పుడు తన కుటుంబం ఆదుకున్న తీరే ఆయన విజయానికి మరొక మెట్టుగా చెప్పచ్చు. సో ఓవరాల్గా చెప్పాలంటే చంద్రబాబు ఆపదలో ఉంటే ఖచ్చితంగా ఆయన కుటుంబం ఎంత వెన్నంటి ఉందో అవన్నీ చూసుకుంటే కనుక ఆయన విజయానికి చంద్రబాబు విజనరీ విక్టరీ అని ఈ బీజేకి ఆయన యొక్క విజయానికి తార్కాణంగా చెప్పుకోవచ్చు. సో సూపర్ సిక్స్ లాంటి ఒక పథకాలు పెట్టినటువంటి చంద్రబాబుకి ఒక సూపర్ సిక్స్ లాంటి ఒక రహదారులు, అంటే ఫస్ట్ మనం చెప్పుకున్నట్టుగా ఆయన అరెస్ట్ అవ్వడం, చంద్రబాబు అరెస్ట్ అవ్వడం, నెక్స్ట్ కూటమిగా ఏర్పడటం, మరోవైపు మేనిఫెస్టో రూపొందించడం, మరోవైపు జగన్, అలాగే జగన్ పైన ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బూమరాంగ్ అవ్వటం, మరొక వైపు జగన్ కుటుంబంలో లుకలుకలు రావటం, వారి కుటుంబ సభ్యులే జగన్ని విమర్శించటం, ఆరవది చంద్రబాబు కుటుంబం ఆపదలో ఆయనకు అత్యంత అండగా ఉండటం, ఇవన్నీ కూడా చాలా ప్లస్ పాయింట్స్గా మనం అభివర్ణించక తప్పదు. This is Radhakrishna signing off.